హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ ఏంటంటే రైనీ సీజన్ స్టార్ట్ అయింది కనుక ఈ వర్షంలో తడవడం, వాటర్ చేంజెస్, కాస్మిక్ ఎనర్జీ వల్ల కూడా చాలామందికి Cold, Cough, Fever వస్తుంది. వైరల్ ఫీవర్స్ కూడా అటాక్ అవుతున్నాయి. ఈ సిచ్యువేషన్స్లో ఎటువంటి ట్యాబ్లెట్స్ అంటే ఈ కోల్డ్ను, కఫ్ను కంట్రోల్ చేయడం, త్రోట్ ఇచ్చింగ్ అంటే గొంతులో దురదనం, గొంతు పట్టేసినట్టు అవ్వడం, ఫీవర్ అంటే జ్వరం రావడం, బాడీ పెయిన్స్, ఇవన్నీ ప్రాబ్లమ్స్కి ఈరోజు ట్యాబ్లెట్స్ తెలుసుకుందాం. ఓన్లీ ఫర్ అడల్ట్స్ అంటే పెద్దవాళ్ళకు మాత్రమే. ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఎడ్యుకేషనల్ పర్పస్ అంటే మెడిసిన్ పైన అవగాహన కొరకే చెప్పడం జరిగింది. డైరెక్ట్ మాత్రం యూజ్ చేయకండి ఫ్రెండ్స్. అబౌట్ 20 ఇయర్స్ దాటిన వాళ్ళు ఇప్పుడు చెప్పిన లక్షణాలు కనిపించినట్లయితే, ఫీవర్ ఉన్నట్లయితే డోలో 650ని ట్యాబ్లెట్ తీసుకోవాలి. ఇందులో పారాసెటమాల్ 650 mg ఉంటుంది. ఇది బాడీ పెయిన్స్ మరియు ఫీవర్ రెడ్యూసింగ్లో ఉపయోగపడుతుంది. ఓకే, ఇది అందరికీ తెలిసిందే. దీంతో పాటుగా మోంటెక్ ఎల్సీ తీసుకోవచ్చు. ఈ మోంటెక్ ఎల్సీ అనేది ఇందులో లివోసిట్రిజిన్, మోంటెలుకాస్ట్ ఉంటుంది. ఇది గొంతులో ఇచ్చింగ్ను మరియు కఫ్ మరియు కోల్డ్ను కంట్రోల్ చేయడంలో చాలా బాగా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ దీంతో పాటుగా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ అంటే త్రోట్లో బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఉన్నట్లయితే అజిత్రోమైసిన్ తీసుకోవచ్చు. ఈ అజిత్రోమైసిన్ అనేది మంచి యాంటీ బ్యాక్టీరియల్గా పనిచేస్తుంది. అంటే త్రోట్ ప్రాబ్లమ్స్ కావచ్చు, స్కిన్ ప్రాబ్లమ్ చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో మాత్రం త్రోట్ ఇచ్చింగ్ను కంట్రోల్ చేయడంలో చాలా బాగా ఉపయోగపడుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ ట్యాబ్లెట్ను ఏ విధంగా తీసుకోవాలి అంటే only for adults, about 20 years దాటిన వారు, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని వారు, అంటే హార్ట్ ప్రాబ్లమ్స్ మరియు కిడ్నీ ప్రాబ్లమ్స్ మరియు ఇతర బ్లడ్ ప్రెషర్కి సంబంధించిన మెడిసిన్ యూజ్ చేయకపోవడం, ఇతర ఏ ట్యాబ్లెట్స్ తీసుకొని హెల్తీ ఉండేవారికి సడన్గా Cold, Cough, Fever వచ్చినట్లయితే ఈ డోలో 650ని ఫీవర్ ఎక్కువ ఉన్నట్లయితే 6 అవర్స్కి ఒకసారి తీసుకోండి. మోంటెక్ ఎల్సీ వచ్చేసి నైట్ పడుకోగా డైలీ ఒకటి తీసుకోండి. అజిత్రోమైసిన్ అనేది 500 mg కనుక డైలీ ఆఫ్టర్నూన్ ఫుడ్ తీసుకున్న తర్వాత తీసుకున్నట్లయితే చాలా బాగా రిజల్ట్ ఉంటుంది. దీంతోపాటుగా ప్యాంటోప్రజోల్ కావచ్చు తీసుకున్నట్లయితే యాంటాసిడ్గా ఉపయోగపడి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా చూస్తుంది. ప్రెగ్నెన్సీ లేడీస్ మాత్రం కంపల్సరీ డాక్టర్ సలహా మేరకే ఉపయోగించండి. చిన్నపిల్లలు కూడా డాక్టర్ సలహా మేరకే ఉపయోగించండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching మా వీడియోస్.